ఈరోజు మేము చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మేము మినిస్టర్లుగా, మేము ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలను కలిసి మీ అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మేము వచ్చినప్పుడు పదిహేనో తారీఖు ప్రభుత్వ జీతాలు ఇచ్చే మార్గం ఉంది, కానీ ఇలా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చుకుంటూ చెప్పని కార్యక్రమాలు ఆర్టీసీలో రెండు వందల మంది ఈరోజు రెండు వందల కోట్ల మంది మా అక్క చెల్లెలు అవ్వలు ప్రయాణం చేసి ఉచితంగా ఆరు వేల కోట్ల దాని మీద బర్డెన్ పడ్డది మా మీద. బర్డెన్ కాదు, మేము మేము కావాలని పేదవారికి పనికొచ్చే ఉచిత పథకం. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అనేది పేదవానికి అది ఒక ఆత్మగౌరవానికి ప్రతీక. పదేళ్లలో ఎంతసేపు బంగారు తెలంగాణ చేస్తా, బంగారం బంగారం అనుకుంటూ నడిపించింది తప్ప ఒక్క రేషన్ కార్డు కూడా ప్రింట్ కాలే. ఇలా మా ముఖ్యమంత్రి గారు మన తిరుమలగిరిలో రేషన్ కార్డులు ఇవ్వడం, అంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో సన్న బియ్యం పంపిణీ కార్ కార్డులో వాళ్ళ పేర్లు ఎక్కించడం, మొన్న దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల కొత్త కార్డులు పదిహేడు లక్షల మందికి ఉపయోగించే మొత్తం తొంభై లక్షల తెల్ల కార్డు హోల్డర్స్కు మూడు కోట్ల మందికి సన్న బియ్యం ఇవ్వడం దేశ చరిత్రలో మొదటి రాష్ట్రం. నలభై కిలోల సంబంధ నలభై రూపాయలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. పదేళ్ళకి ఇల్లు కట్టారు, పన్నెండేళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఊళ్ళల్లో నిజమైన తెలంగాణ ఇది వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. వెనకట ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఊరికి వంద రెండు ఇల్లు కడితే అలా ఐదు లక్షలు పెట్టి నలభై ముప్పై ఇరవై మేము మా ఎమ్మెల్యేలు అందరం కష్టపడి ఇలా ఇల్లు పునాదులు వేస్తున్నాయి, స్లాబ్లు వేసుకుంటున్నాం. అందుకని ప్రజలందరికీ చెప్తున్నాం, ఇంకా నలభై మాసాల సమయం ఉంది, మీ ఆశీర్వాదంతో మళ్ళీ అరవై ఏళ్ళు అరవై మాసాలు కూడా మేమే ఉంటాం. మీకు ఒక్కటే కోరుతున్నాం, అప్పుల పాలు చేస్తే వడ్డీలు ఆరు వేలు కడుతున్నాం, అయినా సరే మీ ఏ సంక్షేమ పథకం ఆపకుండా చేస్తున్నాం. స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చే నెల వచ్చినా ఎప్పుడు వచ్చినా నూటికి తొంభై శాతం గెలిపియాలని. ఎందుకంటే పదిహేను వాళ్ళ పాలన చూసిన ఒక రేషన్ కార్డులో ఒక ఇల్లు కట్టలే. అవసరం ఆ పార్టీ మనకి తెలంగాణలో అవసరం అలాంటి పార్టీ. అందుకని కాంగ్రెస్ పార్టీ గెలిపియమని మా మంచి ఎమ్మెల్యేలు ఇక్కడ ఇద్దరు ఉన్నారు. మేము మంత్రి అయినా సరే మా ఎమ్మెల్యేలు మేము అంత సోదరులాగా ఉంటాం. తప్పకుండా ఇక్కడ బస్వాపూర్ కానీ గంధమల్ల కానీ మా బునాది గాని కాలువ గురించి మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు, అటు ఆలయ గారు పట్టుబడి సాధించుకున్న ల్యాండ్ ఎక్వేషన్ కూడా డెబ్బై కోట్లతో ప్రపోజల్ పోయింది, గంధమల్ల కూడా ప్రపోజల్ పోయింది. రేపు మాపు అది కూడా ల్యాండ్ ఎక్వేషన్ స్టార్ట్ చేస్తున్నాం. అవన్నీ కూడా ఎమ్మెల్యేలు వాళ్ళకి అండగా మేము ముఖ్యమంత్రి గారు ఒక టీం లాగా పనిచేస్తున్నాం. మేము బంగారు తెలంగాణ అని చెప్పం, మేము ఇచ్చిన నిధులు నీళ్లు నియామకాల గురించి ఇలా మా ముఖ్యమంత్రి గారు చెప్పింది. అక్రమంగా కృష్ణా నీళ్లు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు తీసుకుపోతే బనకచర్ల మీద మాట్లాడదామంటే అసలు ఆ ఎజెండా ఆ ఐటమే పెట్టొద్దన్నాం మేము. హక్కు లేదు వాళ్ళకు, ఆంధ్ర వాళ్ళకు. బనకచర్ల మీద గోదావరి మీద రెండు వందల టీఎంసీ అంటే నాలుగు వందలు పోతుంది. అది రేపు పైన కరువు వచ్చి నాసిక్లో మధ్య ప్రాజెక్టులు కడితే గోదావరి అంటే కృష్ణా ఎండ పెట్టిడు, గోదావరి ఎండిపోతుంది, ఎట్లా బతకాలి? ఇలా మల్లన్న సాగర్లో నాలుగు టీఎంసీ నీళ్లు ఉన్నాయి, కాళేశ్వరం కట్టిండ్రు, మేడిగడ్డ కాదు మిగిలిన రెండు కూడా ఎప్పుడు కూలిపోయింది మేము చెప్పలేమని ఎన్డీఎస్ఏ క్యాబినెట్ మినిస్టర్ మాకు రిపోర్ట్ ఇచ్చింది.
ఆ మూడు కొట్టుకుపోతే అప్పుడు దేశంలో వింత అన్నారు, ఇప్పుడు ప్రపంచంలో వింత అవుతుంది అది. అందుకనే దాని మీద మా ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు ఈరోజు ఢిల్లీలో చర్చలు జరుపుతున్నారు. బనకచర్ల ఒప్పుకునే ప్రసక్తే లేదు.